డబుల్ ఇస్మార్ట్ టీజర్, మరోసారి రామ్ పూరి మణిశర్మ బీభత్సం, దిమాక్ కిరికిరి. డబుల్ ఇస్మార్ట్ టీజర్. రామ్ పోతినేని ఈరోజు తన పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఈ హీరో సినిమా అప్డేట్స్ గురించి ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో రామ్ పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వస్తోన్న డబుల్ ఇస్మార్ట్ టీజర్ విడుదలై రామ్ అభిమానులను కిరికిరి చేస్తుంది. పూరి జగన్నాథ్, రామ్ పోతినేని కాంబోలో 2019లో వచ్చిన సూపర్ హిట్ సినిమా ఇస్మార్ట్ శంకర్. ఇప్పుడు అదే సినిమాకి సీక్వెల్గా డబల్ ఇస్మార్ట్ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రంపై పూరి జగన్నాథ్ కి ఎన్నో ఆశలు ఉన్నాయి. లైజర్ లాంటి డిజాస్టర్ తర్వాత ఈ దర్శకుడు తీస్తున్న సినిమా కావడంతో ఈ చిత్రంపై ఆయన ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నట్లు వినికిడి. మరోపక్క రామ్కి కూడా ఇస్మార్ట్ శంకర్ తరువాత అలాంటి సూపర్ హిట్ పడలేదు. అందుకే పూరి రామ్ మళ్లీ డబల్ ఇస్మార్ట్ సినిమాతో సూపర్ హిట్ అందుకుంటారని తెలుగు ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ముంబైలో శరవేగంగా జరుగుతుంది. పూరి జగన్నాథ్ సొంత దర్శక నిర్మాణంలో డబల్ ఇస్మార్ట్ భారీగా చిత్రీకరిస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ విలన్గా నటిస్తున్నారు. ఇటీవలే డబల్ ఇస్మార్ట్ నుంచి రామ్ పోతినేని ఫస్ట్ లుక్ రిలీజ్ చేసి టీజర్ రిలీజ్ చేస్తామని ప్రకటించారు. ఇక అదే మాటను నిలబెట్టుకుంటూ ఈ చిత్రమే నేడు రామ్ పోతినేని పుట్టిన రోజు సందర్భంగా డబల్ ఇస్మార్ట్ టీజర్ రిలీజ్ చేశారు. మొదటి భాగంలో మణిశర్మ మ్యూజిక్ క్రియేట్ చేసిన సెన్సేషన్ మనకు తెలిసిందే. కాగా ఇప్పుడు ఈ టీజర్ చూస్తుంటే మరోసారి మణిశర్మ బీభత్సం క్రియేట్ చేసినట్టు అర్థమవుతుంది. ఇస్మార్ట్ శంకర్ స్టైల్లోనే రామ్ ఊర మాస్ డైలాగ్స్, పూరి ఊర మాస్ డైరెక్షన్, మణిశర్మ టాప్ లేచిపోయే మ్యూజిక్ ఈ టీజర్లో కనిపిస్తోంది. మరోసారి ఈ సినిమా రామ్ పూరి మణిశర్మ అభిమానుల దిమాక్ కిరికిరి చేయడం ఖాయమని కామెంట్లు పెడుతున్నారు అభిమానులు.